ఇప్పుడే మనకి ఏపీలో ఎన్నికల నోటిఫికేషన్ అయితే రావడం జరిగింది. సో ఇప్పుడే ఎన్నికల నోటిఫికేషన్ అయితే ఇవ్వడం జరిగిందనమాట. మనకి ఉమ్మడి కృష్ణా, గుంటూరు జిల్లాల పట్టభద్రుల నియోజకవర్గ పరిధిలో ఓటర్ల నమోదుకు ఎన్నికల సంఘం నోటిఫికేషన్ అయితే జారీ చేసిందనమాట. అక్టోబర్ 1 నుంచి నవంబర్ 6 వరకు కూడా ఈ జిల్లాల పరిధిలో పట్టభద్రులైన ఓటర్ల నుంచి దరఖాస్తులు అయితే స్వీకరిస్తూ ఉన్నారు. ఫామ్ 18 ద్వారా ఓటర్గా నమోదు చేసుకోవాలని ఈసీ అయితే సూచించిందనమాట. సో ఈ నేపథ్యంలో మనం చూసుకున్నట్లయితే నవంబర్ 23న ఓటర్ల జాబితా ముసాయిదాను అయితే ప్రకటిస్తారు. డిసెంబర్ 9 వరకు కూడా అభ్యంతరాలను అయితే స్వీకరించి అదే నెల 30న తుది జాబితాను వెల్లడిస్తారు. అప్పటికే ఉమ్మడి తూర్పు, పశ్చిమ గోదావరి జిల్లాల పట్టభద్రుల నియోజకవర్గాల్లో ఓటర్ల నమోదుకే ఈసీ నోటిఫికేషన్ అయితే జారీ చేసిన విషయం అయితే తెలిసింది. అయితే మొత్తంగా చూసుకున్నట్లయితే మనకి నవంబర్లో పూర్తవుతుందన్నమాట. అంటే నవంబర్ డిసెంబర్లో మనకి డిసెంబర్లో పూర్తవుతుంది. ఆ తర్వాత మనకి ఎన్నికలు అయితే జరగబోతున్నాయి. నోటిఫికేషన్ అయితే మనకి ఎన్నికల్లో అంటే మనకి ఎవరైతే ఓటర్లుగా నమోదు అవ్వాలో వారికి సంబంధించిన నోటిఫికేషన్ అయితే వచ్చింది. సో ఇది మనకి అప్డేట్. ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.